ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తోంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. పెళ్లికి ముందు వారిద్దరూ ప్రేమికులు, కానీ పెళ్లి చేసుకోలేకపోయారు. ఇద్దరు వేరువేరు వ్యక్తులను వివాహమాడి పిల్లలను కన్నారు. తమ జీవితంలోకి వచ్చిన భాగస్వాములను బాగా చూసుకొని పిల్లా పాపలతో సంతోషంగా ఉండాల్సిన వారు పాత ప్రేమను కంటిన్యూ చేశారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేక మళ్లీ కలిశారు. దీంతో అతడికి భార్య, ఆమెకు భర్త దూరమయ్యారు. అయినా వారి మనసు మారలేదు. కానీ చివరికి వారి పాత ప్రేమ విషాదాంతంగా మారింది. వారం రోజుల వ్యవధిలో ఒకరి తర్వాత ఒకరు ప్రాణాలు తీసుకున్నారు. ఈ విషాద ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. ఎమ్మిగనూరు మండలం గువ్వలదొడ్డి గ్రామానికి చెందిన ధనంజయ్ గౌడ్ అనే యువకుడు అదే గ్రామానికి చెందిన తనకంటే పెద్ద అయిన శశికళతో ప్రేమలో పడ్డాడు. అయితే పెద్దలు అంగీకరించకపోవడంతో ఇద్దరు వేరే వారితో పెళ్లిలు చేసుకుని జీవనం కొనసాగించారు. అయితే పెళ్లైన తర్వాత కూడా వారి మధ్య వివాహేతర బంధం కొనసాగడం, ఇద్దరు గ్రామాన్ని వదిలి కొద్ది రోజులు వెళ్లిపోవడంతో ధనంజయ్ గౌడ్ భార్య భర్తతో గొడవపడి పుట్టింటికి వెళ్లిపోయింది. ఆ తర్వాత కూడా వీరిద్దరి మధ్య వివాహేతర బంధం కొనసాగడమే కాకుండా ప్రియురాలు శశికళ తన భర్త ఇద్దరు పిల్లలను వదిలేసిన వైనం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే శశికళ ధనుంజయ్ గౌడ్ను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకెళ్లాలని కోరింది. ప్రియుడు కాలయాపన చేస్తూ ఉండడంతో ఆదివారం ప్రియురాలు తానుంటున్న హాస్టల్లో మెడకు ఉరిని బిగించుకొని తాను ఆత్మహత్య చేసుకుంటున్నట్లు కూడా సెల్ఫీ ఫోటోను ధనంజయ గౌడ్కు పంపించడం జరిగింది. దీనిపై తీవ్ర మనస్తాపానికి గురైన అతడు పురుగుల మందు తాగి బలవన్మరణానికి పాల్పడ్డాడు. ప్రియుడి మరణాన్ని తట్టుకోలేకపోయిన శశికళ అతడు చనిపోయిన మరుసటి రోజే పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడగా చికిత్స పొందుతూ తాజాగా ప్రాణాలు కోల్పోయింది. ఇద్దరి మరణంతో రెండు కుటుంబాలు తీవ్ర దుఃఖంలో మునిగిపోయాయి.